నమస్తే, నేను మీ మల్లేపల్లి నరసింహులు. నిన్న ముఖ్యమంత్రి గారు మన రేవంత్ రెడ్డి గారు చాలా ఘాటు వ్యాఖ్యలు చేసిండు. హైడ్రా హైడ్రా విషయంలో చాలా ఘాటు వ్యాఖ్యలు చేసిండు ఒక ఒక సభలో. అయితే అసలు ఇక్కడ హైడ్రా మీద ఒకసారి వీడియో విందాం, వీడియో విన్నాక మాట్లాడదాం ఒకసారి.
వచ్చి పదేళ్ళు ఈ రాష్ట్రాన్ని దోసుక తిన్న మీరు ఇవాళ ఆగర్భ శ్రీమంతులు ఎట్లయినరు? మీరు మాత్రం ఫామ్ హౌస్ లో ఉండాలి. మీ ఫామ్ హౌస్లను కాపాడుకోవడానికే కదా ఇవాళ వీళ్ళను ముసుగు తొడుక్కొని రక్షణ కవచంగా పెట్టుకొని పేదోళ్ళను వచ్చి కూలగొట్టద్దు అంటారు. ఇవాళ
ముఖ్యమంత్రి గారు, ప్రతిపక్ష నాయకులు గౌరవ మంత్రి కే మాజీ మంత్రి కేటీఆర్ గారు చాలా క్లియర్గా ఫామ్ హౌస్లు మావి ఎవరైనా ఉంటే కూల్చండి, ఫస్ట్ మావే కూల్చండి, తర్వాత బీదలై కూల్చండి అని చాలా క్లియర్గా చెప్పిండు. అయినా నిన్న టైం పాస్ మాటలో మరి ఏందో కానీ సరే విందాం.
ఇన్ని మాట్లాడుతున్న కేటీఆర్ జన్వాడలో నీకున్న ఫామ్ హౌస్ అక్రమ నిర్మాణం కాదా? అది కూలగొట్టాలనా వద్దా నువ్వు చెప్పు. హరీష్ రావు అజీజ్ నగర్ లో నీకున్న ఫామ్ హౌస్ అక్రమమా కాదా? దాన్ని కూలగొట్టాలనా వద్దా చెప్పు. సబితమ్మ, నీ ముగ్గురు కొడుకుల పేర్ల మీద మూడు ఫామ్ హౌసులు కట్టినావు కదా, నువ్వు సబితమ్మ లేక పేద అరుపులు అరవకమ్మ, నీకున్న ఫామ్ హౌసులు కూడా లెక్కలు ఉన్నాయి, కూలగొట్టాలనా లేదా సబితమ్మ నువ్వు సలహా చెప్పు. నీకెంకంగా ఉన్న కేవీపీ రామచంద్రరావులై కూలగొట్టాలనా వద్దా చెప్పు.
ఇక్కడ చూడండి, ముఖ్యమంత్రి గారు చాలా ఎంత తెలివిగా నిన్న ఫామ్ హౌస్ల పేర్లు చెప్పారు. హరీష్ రావు గారి ఫామ్ హౌస్, కేటీఆర్ గారిది, సబితమ్మది, తర్వాత కేవీపీది. కేవీపీది కూడా కేవీపీది ఎట్లా చెప్పిండో నాకు అర్థం కాలేదు. సడన్లో వచ్చిందా లేదంటే కేవీపీ గారు ఇతనికి ముఖ్యమంత్రికి వ్యతిరేకంగా అక్కడ ఢిల్లీలో ఏమో చక్రం తిప్పుతున్నాడని వార్తలు విన్నాం, మరి దానికోసం చెప్పవలసి వచ్చిందా. కానీ ప్రతిపక్ష నాయకుల ఫామ్ హౌస్లను మాత్రమే చెప్పారు ముఖ్యమంత్రి గారు. ఫామ్ హౌస్లు వాళ్ళే ఉన్నాయా ఈ రాష్ట్రంలో ఫామ్ హౌస్లు? నేను చెప్తా మీకు, నీకు మీ నీవు బుల్డోజర్లు పంపాల్సిన ఫామ్ హౌస్ల పేర్లు చెప్తా నేను, వినండి మొత్తం విందాం.
ఇవాళ అక్రమంగా ఫామ్ హౌసులు నిర్మించుకొని మీ ఫామ్ హౌసుల మీద ఎక్కడైతే తొలగింపు ఏటు పడుతుందో మీ ఫామ్ హౌసులు కూలుతాయని చెప్పి ఇవాళ పేదలను రక్షణ కవచంగా పెట్టుకొని ఇవాళ మీరు నాటకాలు ఆడుతున్నారు. నల్ల చెరువులో ప్లాట్లు వేసి అక్రమంగా అమ్మినోడు మీ పార్టీోడు కాదా? మూసి నది ఒడ్డున ప్లాట్లు వేసి పేదలకు పది లక్షలకు వంద గజాలు అమ్మింది.
ముఖ్యమంత్రి గారు ఈ మాటలు చెప్పొద్దు మీరు దయచేసి. ఇట్లాంటి ఈ స్థాయిలో ఉండి ఇట్లాంటి మాటలు చెప్పకండి. అధికారంలో ఉన్నావు, హై స్థాయి అధికారంలో మొత్తం పగ్గాలు, రాష్ట్ర పగ్గాలన్నీ నీ చేతిలో ఉన్నాయి. పట్టి గుంజు, నల్ల చెరువుల కబ్జాలు చేసి ప్లాట్లు చేసిన బీఆర్ఎస్ పార్టీ కా నాయకులను బట్టి గుంజు లోపటాయి. అది నీ నాయకత్వం, పటిత పటిత్వమైనటువంటి నాయకత్వం నీ గొప్ప నాయకత్వం అంటారు. ఇట్లా ఇంత సీఎం హోదాలు ఉండి బట్టగాల్చి మీన వాడేసుడా, ఇది పద్ధతి కాదు ముఖ్యమంత్రి గారు. సారీ, మీరు పట్టి గుంజి లోపటే అది నీ చేతిలో ఉంది పట్టుకోవడానికి. అది చేయకుండా వాళ్ళు బీఆర్ఎస్ వాళ్ళు అది చేసిర్రు ఇది చేసిర్రు అని పదిహేను పది నెలల అధికారంలోకి వచ్చి అవే మాటలు.
మీ సన్నాసులు టిఆర్ఎస్ నాయకులు కాదా? ఇవాళ వంద వంద గజాలు పది పది లక్షలకు నల్ల చెరువులో, సున్నం చెరువులో, ఇవాళ మూసి నది ఒడ్డున మీరు ప్లాట్ చేసి అమ్మి ఇవాళ ప్రభుత్వ భూమి అని తేలంగానే వాళ్ళు ఎక్కడ మిమ్మల్ని చొక్కా పట్టుకొని మా పైసలు మాకు వాపసు చేయమని అడుగుతారు అని చెప్పి ముందే పార్టీ కార్యకర్తల్ని ఉసిగొల్పి ఈ రోజు ఈ ధర్నాలకు దీక్షలకు తిరుగుతున్నారు. ఇవాళ మూసీలో వచ్చిన వరదలు తెలంగాణ రాష్ట్రాన్ని, హైదరాబాద్ నగరాన్ని ముంచేస్తలేవా? మరి వాటి పరిష్కారం ఎట్లా? నాకు తెలియదా? ఇవాళ కొంతమంది పేదలు ఇండ్లు తీస్తే వాళ్ళకి దుఃఖం ఉంటది, వాళ్ళకి బాధ ఉంటది, వాళ్ళు కొంత ఆవేశంగా మాట్లాడతారు, నాకు తెలియదా? రాజకీయంగా లాభమో నష్టమో ఉంటుందో నేను అంచనా వేయలేనా? ఇరవై ఏళ్ళు ప్రజాక్షేత్రంలో ఉన్నోని, ప్రజలలో తిరిగినోని, పేద ప్రజల కష్టమేందో తెలియకుండానే తెలంగాణ రాష్ట్రానికి ముఖ్యమంత్రి అయి
ఎస్, ముఖ్యమంత్రి ఇట్లా రావాలి మాటలు, ఈ విధంగా మాట్లాడాలి. కరెక్ట్ లైన్లో మాట్లాడుతున్నారు. నీకు తెలుసు, ఇరవై ఏళ్ళు సుదీర్ఘంగా రాజకీయంలో ఉన్నావు, ఎంపీగా చేసినావు, ఎమ్మెల్యేగా చేసినావు, ప్రజల బాధలు తెలుసు. ఇట్లా వచ్చి ప్రజల సమస్యలను ప్రతిపక్షాలను పిలుచుకొని వాళ్ళ సమస్యలను పరిష్కరించింటే ఈ హైడ్రా బాధితులు ఇంత రోడెక్కి ఇంత బండబూతులు మిమ్మల్ని తిట్టబోకురు, తిట్టకుర్రు. ప్రతిపక్ష నాయకుల మీద టార్గెట్ చేసి, ప్రతిపక్ష నాయకులనే టార్గెట్ చేసి నువ్వు ప్రతిపక్షం నాయకుల మీద గన్ను పెట్టి పేదోన్ని కాలుస్తున్నావు నువ్వు. అక్కడే మొదలైంది కథ. ముఖ్యమంత్రి గారు, నేను అడుగుతా, నువ్వు కూల్చవలసిన ఫామ్ హౌజులు నేను చెప్తా. ముఖ్యమంత్రి గారు, మీరు కూల్చవలసిన ఫామ్ హౌజులు ఏవి? హరీష్ రావు ఫామ్ హౌస్ కూల్చవలసిందే, ఫామ్ ఎఫ్టీఎల్లో బఫర్ జోన్లు ఉంటే హండ్రెడ్ పర్సెంట్ కూల్చవలసిందే. కేటీఆర్ గారి ఫామ్ హౌస్ కూల్చవలసిందే ఎఫ్టీఎల్ బఫర్ జోన్ లో ఉంటే. సబితమ్మ ముగ్గురు కొడుకు ఫామ్ ముగ్గురు కొడుకుల ఫామ్ హౌస్లు హండ్రెడ్ పర్సెంట్ ఎఫ్టీఎల్లో కానీ బఫర్ జోన్ లో కానీ ఉంటే కూల్చవలసిందే. కానీ ముఖ్యమంత్రి గారు, నిన్న మీరు సభల ఈ పేర్లు కూడా చెప్పితే బాగుండే. పొంగులేటి బ్రదర్స్, పొంగులేటి శ్రీనివాస్ రెడ్డి మంత్రి నీ పక్కనే కూర్చున్నాడు, నిన్న మీటింగ్ లో కూడా నీ పక్కనే కూర్చున్నాడు. వాళ్ళ అతనికి పది ఎకరాల ఫామ్ హౌస్ ఉంది హిమాయత్ సాగర్ లో, ఎందుకు ఆ బుల్డోజర్ కూల్చలేదు? వాళ్ళ తమ్ముని ఫామ్ హౌస్ పది ఎకరాల్లో ఉంది, ఎందుకు బుల్డోజర్ అక్కడ పోలేదు? ఎమ్మెల్యే వివేక్, నీ పార్టీ ఎమ్మెల్యేనే ఎమ్మెల్యే వివేక్ వీక్స్ ఓనరు, ఎందుకు ఆ హిమాయత్ సాగర్ లో ఉన్న ఎఫ్టీఎల్ లో బఫర్ జోన్ లో ఉన్న ఫామ్ హౌస్ కు ఎందుకు పోలేదు? నిన్న వాళ్ళ పేర్లు ఎందుకు చెప్పలేవు? తర్వాత కేవీపీ రామచంద్ర రెడ్డి నిన్న చెప్పినావు. తర్వాత పట్నం మహేందర్ రెడ్డి.
గండిపేట సెంటర్లో కట్టుకున్నాడు. అది ఎవరి హయాంలో నిర్మాణం జరిగింది, ఏంది లెక్కలు తెలిసి ఎందుకు బుల్డోజర్ అక్కడ పోతలేవు? తిరుపతి రెడ్డి, మీ అన్నగారు తిరుపతి రెడ్డి దుర్గం చెరువులో బఫర్ జోన్ లో ఉందని చెప్పేసి అధికారులు నోటీసులు ఇస్తే కోర్టుకు వెళ్ళిండ్రు, వాళ్ళకి టైం ఇచ్చిర్రు. ఎందుకు బుల్డోజర్ పోలేదు అక్కడ? మీ ఇల్లు మొన్న హరీష్ రావు గారు చెప్పిర్రు, మీ కట్టుకున్న కోడంగల్లో మీ ఇల్లు కూడా బఫర్ జోన్ లో ఉందంట కోడంగల్లో, మరి ఎందుకు బుల్డోజర్ అక్కడ పోలేదు? హిమాయత్ సాగర్లు కట్టడాలు ఎనభై మూడు ఎనభై మూడు ఫామ్ హౌస్లు ఉన్నాయంట అక్కడ మొత్తం హిమాయత్ సాగర్ చుట్టుముట్టు మొత్తం కాంగ్రెస్ పార్టీకి సంబంధించిన ఫామ్ హౌస్, నాయకుల ఫామ్ హౌస్ లో ఎందుకు బుల్డోజర్ అక్కడ పోతలేదు? బడా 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 నాయకులను మీరు కాపాడుతున్నారు, చోట చోట వాళ్ళను మీరు కూలుస్తున్నారు. అందుకే బీద ప్రజలకు ఆక్రోశం వచ్చి మిమ్మల్ని తిట్టరాను తిట్లు తిట్టిర్రు. అందుకనే మీరు హైకోర్టు చివాట్లు పెట్టే మీకు హైకోర్టు చాలా సీరియస్ చెప్పే పట్టించుకుంటలేరు. మీరు బీదల సైడు మీరు బీదల సైడ్ నిలబడి ఒక లైన్ పరంగా ప్రతిపక్షాలను అందరిని కలుపుకొని పోయి హైడ్రా మీద ఎట్లా చేయాలని ఒక ప్రణాళిక తయారు చేసి చేసింటే ఇంతవరకు రాకుండే, మీ మీద వ్యతిరేకత రాకనుండే. మీరు బడాబాబులను వదిలిపెట్టి చోట చిన్న చిన్న వంద గజాలు, యాభై గజాలు, అరవై గజాలు ఉన్న ఇళ్లను కూల్పడం వల్లనే మీ మీద వ్యతిరేకత వచ్చింది. చూసినాం కదా ఎంత స్థాయిలో ఈ దేశంలో ఏ నాయకులను తిట్టదాన్ని తిట్లు తిట్టిరు. ఎందుకు బడాబాబుల ఇండ్ల ఇళ్ళ కాడికి ఫామ్ హౌస్ల కాడికి ఎందుకు వాళ్ళు బుల్డోజర్లు? ఒక్క బడాబాబు ఇల్లు కూల్చిండ్రా ఇప్పటి వరకు? ఒక్క నాయకుడు ఇల్లు కూల్చిండ్రా ఇప్పటి వరకు? ఒక్క ఎన్ని కన్వెన్షన్ సెంటర్ కూల్చి చేతులు దులుపుకొని మొత్తం బీదల కడుపు కొట్టే ప్రయత్నం చేసిర్రు. జనాలకు అర్థం కాలేదా? బుల్డోజర్లు మా సైడ్ వస్తున్నాయి, బలిసిన సైడ్ పోతలేవు. రేవంత్ రెడ్డి గారు బలిసిన వాళ్ళని వెనకేసుకొస్తున్నాడు, మా బీదలను నాశనం చేయడానికి వచ్చిందని చెప్పి జనం పిక్చర్లో ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు వాళ్ళ క్లియర్ గా అర్థమైపోయింది, పిక్చర్ క్లియర్ గా అర్థమైపోయింది. వాడు ఏ పార్టీ అయినా కానీ ముఖ్యమంత్రి గారు బీఆర్ఎస్ఆ, కాంగ్రెసా, బీజేపీ ఎవరన్నా ఉండండి, మీ బుల్డోజర్ ఒక్క నిల్లు ఎందుకు గుల్పలేదు ఇప్పటి వరకు? భయపడుతున్నారా? కాంగ్రెస్ పొంగులేటి శ్రీనివాస్ రెడ్డి గారి ఫామ్ హౌస్ కూలిస్తే మా ప్రభుత్వాన్ని కూలుస్తాడని చెప్పేసి భయపడుతున్నారా? లేకపోతే హరీష్ రావు గారి పేరు చెప్పారు కదా ఫామ్ హౌస్ ఉంది అని చెప్పేసి, మరి హరీష్ రావు గారి దగ్గర వెళ్తే ఇంకా బీదల నుంచి వ్యతిరేకత వస్తే ఎందుకు భయపడుతున్నారు మీరు? నాయకుల ఫామ్ హౌస్ కూల్చడానికి ఎందుకు భయపడుతున్నారు? మొత్తం కోడే కూర్చున్నాయి ఫామ్ హౌస్ల పేర్లు మొత్తం పేపర్లలో, ఇట్లా పేపర్లలో ఈ ఈ విధంగా పేపర్లలో మొత్తం వచ్చింది. మీరు ఎందుకు కూల్చలేరు? ఎందుకు పేదోళ్ళు వెనకన పడ్డారు? మీ మీ నీతి నిజాయితీ అక్కడ అర్థమైపోయింది జనాలకు. మీరు పేదలను నాశనం చేయడానికి వచ్చారని చెప్పి ఓ పిక్చర్ క్లియర్ గా అర్థమైపోయింది వాళ్ళకు. కానీ అర్థమైపోయినాకనే వాళ్ళ కడుపులో ఉన్న ఆక్రోశాన్ని బయటికి పెట్టారు. ముఖ్యమంత్రి గారు ఇప్పటికైనా మీరు కూల్చండి, డబ్బున్న నాయకుల ఫామ్ హౌస్లు కూల్చండి ఫస్ట్, తర్వాత ఇప్పుడు బీదల ఫామ్ హౌస్ల కాడికి రాండి, బీదోళ్ళ సారీ బీదోళ్ళ ఇళ్ళ కాడికి రాండి. Please subscribe D N R T V. నమస్తే, నేను మీ మల్లేపల్లి నరసింహ.